అండి, శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది కదా. ఈ శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయి ఇప్పుడు సుమారుగా పది రోజుల దాకా అవుతుంది. శ్రావణ మాసం మొన్న స్టార్ట్ అయిన ముందు రోజే అమాస వచ్చింది కదా. కొంతమంది ఏమంటారంటే అమాస ముందు రోజైనా తుడుచుకోవచ్చు అంటారు. కొంతమంది ఏమంటారంటే అమాస వెళ్ళిపోయిన మరుసటి రోజే తుడుచుకోవచ్చు అంటారు పటాలు. కానీ అమాస ముందు రోజు తుడిచేదేమో నాకు తెలియదు, కానీ అమాస వెళ్ళిపోయినాకంటే మామూలుగానే తుడుచుకుంటాము. కానీ అమాస వెళ్ళిపోయిన మరుసటి రోజే పాడ్యం వస్తుంది అనమాట. పాడ్యం రోజు ఎలా తుడుచుకుంటామండి? అందుకనేసి నేనైతే మొన్న బేస్తారం అమాస వచ్చింది కాబట్టి శుక్రవారం వచ్చేసి ఇంకా కార్తీక అదే తొలి శ్రావణ మాసం మొదలైంది కాబట్టి దీని ఆ రోజు శుక్రవారం అయితే మనం అస్సలు తుడుచుకోకూడదు పటాలు. శుక్రవారం కానీ మంగళవారం కానీ ఎప్పుడైనా సరే ఎంత ఇబ్బంది ఉన్నా ఆ రెండు రోజులు తుడుచుకో తుడుచుకోబాకండి. మిగతా రోజుల్లో బేస్తవారం కానీ శనివారం కానీ తుడుచుకుంటే చాలా మంచిది. నేనైతే ఎప్పుడు శనివారమే తుడుచుకుంటాను పటాలు. చాలా వరకు అయితే శనివారమే తుడుచుకుంటాను. ఒకవేళ శనివారం వీలు కాకుంటే బేస్తవారం అయితే తుడుచుకుంటాను. అయితే దీపాలన్నీ మ మంచిగా దీపాలన్నీ తోమేసుకొని తెచ్చి ఇంట్లో పెట్టుకొని తర్వాత అయితే నాలుగైదు న్యూస్ పేపర్లు వేసుకొని మంచిగా పటాలన్నీ కిందికి దింపేసుకొని తర్వాత గుడి అంతా మంచిగా క్లీన్ చేసుకొని తర్వాత అయితే ఇలా గంధం బొట్లు పెట్టుకొని తర్వాత అయితే కుంకుమ అయితే పెట్టుకుంటాను పటాలకు నేను. కొంతమంది పసుపు పెడతారనమాట. పసుపు కంటే కూడా గంధం గంధం పెట్టుకుంటే చాలా మంచిది, చాలా బాగుంటుంది కూడా. ఆ గంధంలో పచ్చకర్పూరం వేసి మంచిగా సాది కానీ పెడితేనే మంచి వాసన వస్తూ ఉంటుంది పటాలకి, చాలా బాగుంటుంది కూడా. మీరు కూడా ఒకసారి అలా ట్రై చేయండి ఎవరికైనా తెలియకపోతే. చూసారు కదా, ఈ ఆవుని ఆవు గోమాతనైతే నేను గోమాతని అలాగే ఈ చిన్న అమ్మవారిని మొన్న ఇంటికి వచ్చినప్పుడైతే అక్కడికి వెళ్ళాను కదా గోల్డెన్ టెంపుల్, అక్కడైతే తీసుకున్నాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది అమ్మవారు. అలాగే బుజ్జి బుజ్జి ఏనుగు తల్లి ఏనుగులు కూడా చాలా బాగా నచ్చినాయి. ఈ అక్కడనే తానిపాకం కూడా పోయాం కాబట్టి బుజ్జి గణపతిని అయితే తెచ్చుకున్నాను. అక్కడికి వెళ్ళినప్పుడు ఇవైతే తెచ్చుకున్నాను అనమాట. అలాగే తాబేలు కూడా తెచ్చుకున్నాను. మంచిగా ఎక్కడికి వెళ్ళినా దేవుళ్ళ కాడికి నేను ఏదో ఒక వస్తువు తెచ్చుకుంది రానన్నమాట. ఈ శివయ్యనైతే నేను వచ్చేసి ఆన్లైన్లో మీషోలో పెట్టుకున్నాను. చాలా బాగా నచ్చింది నాకు శివయ్య అయితే. చూశారు కదా ఎంత మంచి కర్లింగ్ మాల అయితే నేను అరుణాచలంలో తెచ్చుకున్నాను అనమాట. ఎనిమిది వందల అట్ట పైన చిల్లరైంది. కానీ నేను వేసుకుందామని తెచ్చుకున్నాను. కానీ ఇక్కడ మనం స్కూల్ డ్యూటీకి పోతా ఉంటాం కదా, ఎందుకనేసి నాకు నచ్చలేదు, అందుకే వేసుకోలేదు. దేవుడికి వేసేసాను శివయ్యకి. చూసారు కదా, ఇలా అయితే పటాల గుడంతా తుడుచుకొని ఇలా పటాల బొట్లు పెట్టుకొని ఇలా అయితే అలంకరించేసాను అనమాట. ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో అందరూ కూడా మంచిగా పూజలు చేసుకుంటూ ఉంటారు. నేనైతే నా శక్తి కాడికి ఇలా అయితే చేసుకున్నాను అనమాట. ఈరోజు శనివారం కాబట్టి పూజ చేసిన రోజు శనివారం కాబట్టి మంచిగా ఇలా ఇలా అయితే పెట్టేసుకొని పటాలకు కూడా పూలు పెట్టేసుకొని మంచిగా దీపాలు పెట్టేసుకొని మన శక్తి కాడి దేవుడికి నైవేద్యం పెట్టుకొని టెంకాయ అయితే కొట్టేసుకున్నాను. ప్రతి శనివారం సోమవారం కంపల్సరీగా కొట్టుకుంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చుంటే లైక్ చేయండి. ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. మన ఛానల్ని ఫాలో చేయండి. Okay, bye.